సార్, కొంతమంది జీవితంలో ఎప్పుడు సుఖపడరు ఏంటి సార్? సందేశం ఏమన్నా మంచి సందేశం.
ఎన్- ఎందుకు ఎప్పుడు సుఖపడరంటే పరవస్తు చిన్న పరవస్తు చిన్నయ సూరి మిత్రలాభము మిత్రభేదం అని పుస్తకాలు రాసినాడు.
ఎప్పుడు బాధలు అంటుంటారు,
అందులో దుఃఖభాగులు, వాళ్ళకి ఎప్పుడు దుఃఖమే.
ఎప్పుడు దుఃఖమే.
ఐదుగురు పేర్లు చెప్పారు. ఐదు రకాల మనుషులకి జీవితంలో సుఖం ఉండదు. వాళ్ళు ఎవరయ్యా అంటే పరభాగ్యోపజీవి, నిత్యశంకితుడు, మరి పరభాగ్యోపజీవి, ఈర్ష్యాలువు, జుగుప్సావంతుడు, క్రోధనుడు. పరభాగ్యోపజీవి, ఈర్ష్యాలువు, జుగుప్సావంతుడు, నిత్యశంకితుడు, క్రోధనుడు. ఈ ఐదుగురి భావాలు దుఃఖభావాలు. వాళ్ళకి ఎప్పుడు సుఖం ఉండదు.
ఐదుగురు.
ఎందుకంటే పరభాగ్యోపజీవి అంటే ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడి జీవించేవాడు. వాడు ఏమి సంపాదించుకోవాలనుకోడు. వాడు ఎవరైనా వాడు ఏదైనా ఒక సైకిల్ కొనుక్కుందాం, బండి కొనుక్కుందాం అనుకోడు. ఎవడో పోతా ఉంటే ఆగి ఆగి ఎక్కి పోతూ ఉంటాడు. ఎవడి మీదనో ఏడైనా పెళ్ళిళ్ళు అయితే భోజనం చేసి వెళ్తేద్దాం అంటూ ఉంటాడు. ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటాడు. వాడిని సొంతంగా సంపాదించుకుందాం తిందామనే ఉండదు. ఎప్పుడు ఎక్కడ ఏమి ఏమారుతుందా, ఏం తిందామా, ఎట్ట జీవితం గడుపుదామా, వాళ్ళ ఇళ్ళ కాడ వీళ్ళ ఇళ్ళ కాడ పడి ఉందామా అని పరభాగ్యోపజీవి అన్నమాట. ఇతర జీవు ఇతర జీవుల మీద, ఇతర ప్రజల మీద ఆధారపడే జీ జీవించేవాడిని పరభాగ్యోపజీవి అంటారు. వాడికి ఒక్కొక్కసారి అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగా దొరుకుతాయి. వాడు సంపాదించిన దానికన్నా ఒకరోజు బాగానే నడుస్తుంది, కానీ ఇంకొక రోజు నడవదు.
సుఖపడిండుగా బాగా.
ఒకరోజే సుఖపడిండు, జీవితాంతం సుఖం లేదు. కాబట్టి ఎప్పుడు కానీ ఇతరుల మీద ఆధారపడి జీవించకూడదు. పరభాగ్యోపజీవిగా ఎప్పుడూ ఆధారపడకూడదు. మన సొంతంగా మన స్వశక్తితో మనం జీవించేది నేర్చుకోవాలి. మన అవసరాలు మనం సంపాదించుకోవాలి. మన జీవితానికి సరిపడా మనం సంపాదించుకోవాలి. మన జీవితాన్ని మనం చూసుకోవాలి. అంతేగాని ఎప్పుడు ఏదో ఇతరుల మీద ఆధారపడి జీవితం అది తప్పు. అది ఒకడు పరభాగ్యోపజీవి. నిత్యశంకితుడు. నిత్యశంకితుడు అంటే ప్రతిదీ అనుమానమే వాడికి.
బా
వాడికి కోటి రూపాయలు ఉన్నా కూడా వాడికి అనుమానం, వాడికి జీవితంలో సుఖం ఉండదు. నా డబ్బులు ఉంటాయో లేవో, నా డబ్బులు ఎవడైనా పోతాయేమో, నా వ్యాపారంలో నా డబ్బులు పోతాయేమో, ఏది నమ్మడు వాడు. భార్య పిల్లల్ని కూడా నమ్మడు. నా భార్య మంచిది కాదేమో, నేను లేనప్పుడు ఎటన్నా పోయిద్దేమో, ఇలా అనుమానం.
అనుమానం.
ఈ డబ్బులు ఏడన్నా డబ్బులు ఉంటే కూడా ఏడ దాద్దాం, పెట్టెలో దాస్తే దొంగలు వస్తారేమో, సూర్లో పెడితే కాలిపోయిద్దేమో, ఈ విధంగా అన్నీ అనుమానం, అన్నీ అనుమానమే వాడికి.
ఇక అనుమానం ఉన్నవాడు ఇక
ఎక్కడెక్కడ రైలు ఎక్కితే ఈ రైలు యాక్సిడెంట్ అయిద్దేమో, బస్సు ఎక్కాలంటే బస్సు నేను ఎక్కే బస్సు యాక్సిడెంట్ అయిద్దేమో, అదే భయంతో కూర్చొని ఉంటాడు వాడు.
వేరే ఆలోచన ఉండదు, అదే ఉంటుంది ఇక.
వాడికి ఎన్ని లక్షలున్నా కోట్లున్నా ఎంత అన్ని వనరులున్నా వాడికి ఎప్పుడు పడుకుంటే కూడా అనుమానమే. పడుకుంటే కూడా వాన వచ్చి ఉరుములు ఉరుమితే కూడా నా మీద పిడుగుపడుద్దేమో, ఇట్లా నిత్య వాడు నిత్య శంకితుడు, ప్రతిదీ అనుమానమే.
హుహు. హ్మ్. <chuckles>
వాడితో ఎవరు సుఖపడలేరు, వాడు సుఖపడ్డు. ఏం చేద్దామన్నా వాడు అనుమానాలే వ్యక్తం చేస్తాడు. ఏ పని చేద్దామన్నా వద్దు, అట్టయిద్దేమో ఇట్టయిద్దేమో అని వాడు చేయడు, ఇంకొకరిని చేయనీడు. వాడితో కూడా నిత్య శంకితుడితో కూడా పెళ్ళాం పిల్లలు కూడా ఏగలేరు.
ఇంకేం సుఖపడతారు అనుమానం ఉన్నోడితో?
అనుమానం పెనుభూతం, అదే ఒక పెద్ద భూతం లాంటిది.
హ్మ్.
అనుమానం పెనుభూతం అని పెద్దోళ్ళు అన్నారు.
హ్మ్.
నిత్యశంకితుడు, పరభాగ్యోపజీవి, క్రోధనుడు,
మూడోది.
అతికి మించిన కోపం.
కోపం.
ఎవడిని మాట్లాడించినా, భార్య మాట్లాడించినా ఏడైనా కావు, ఏడైనా చేసుకో, ఏమైనా చేసుకో, నాకు తెలియదు, ఏమన్నా కాలిపోండి కూలిపోండి, ఇవే మాటలు.
<chuckles>
మాట్లాడితే చిన్నదాన్ని కూడా కొట్టేయడం, పిల్లల్ని, ఇతరులతో తగువులు పెట్టుకోవడం. అతికి మించిన కోపం ఉండేవాడికి కూడా ఎన్ని కోట్లు ఉన్నా సుఖం ఉండదు. వాడిని సమాజం గౌరవించదు, సమాజంలో వాడు రాణించలేడు.
హ్మ్.
అతికి మించిన కోపం అనేది మంచిది కాదు. క్రోధం. ఈర్ష్యాలు. ఈర్ష్యాలు అంటే ఇతరులను చూసి ఈర్ష్యపడేవాడు. అమ్మో వాడికి అంత సంపాదన వచ్చింది, బో పక్కోడి పొలం ఎంత బాగా పండింది, మన పొలం పండలేదే అని ఈర్ష్యపడేవాడు.
<chuckles>
పక్కోడి భార్య ఎంత అందంగా ఉంది, లేదంటే వాళ్ళ చీర ఎంత బాగుంది, ఎలాగో ఇల్లు ఎంత బాగుంది, ఎప్పుడు ఇదే ఈర్ష్య, ఎప్పుడు ఈర్ష్య. ఈర్ష్య ఉండేవాడికి వీడికి ఎన్నున్నా సుఖం ఉండదు. ఈయనకన్నా పెద్ద ఉన్న ఉన్న వాళ్ళని చూసి వీడు ఈర్ష్య పడతా ఉంటాడు. వీడికన్నా తక్కువ ఉండే వాళ్ళని చూసి సంతోషపడ్డాడు వీడు. వీడికన్నా ఎక్కువ ఉండే వాళ్ళని చూసి ఈర్ష్య పడతా ఉంటాడు. కాబట్టి ఈర్ష్యాలు కూడా సంతోషం ఉండదు. ఇంకోటి జుగుప్సావంతుడు, ప్రతిదాన్ని అసహించుకుంటూ ఉంటాడు. ప్రతిది ఏం పెట్టినా తినాలంటే అనుమానం, ఏం పెట్టినా ఎంత బాగున్నా ఏ బాలే, ఇది బాలే, అది బాలే, ఆడు బాలే, ఏడు బాలే, ప్రతిదాన్ని చూసి జుగుప్స పడేవాడు. జుగుప్స పడడం అంటే ఇష్టపడకపోవడం, అయిష్టపడడం అయిష్టపడడం.
ఇష్టపడపోవటం.
ఆడికి ఏది పెట్టినా నచ్చదు వాడికి. వాడికి కూడా సుఖం ఉండదు, శాంతి ఉండదు జీవితంలో. కాబట్టి కోపం అనేది కానీ, ఈర్ష్య అనేది కానీ, జుగుప్స అనేది కానీ, అనుమానం కానీ, ఇలాంటి ఉన్న గుణ ఈ గుణాలు ఉన్నవాడికి జీవితంలో ఎప్పుడు సుఖం ఉండదు అబ్బాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఆత్మను మీరు పరిశీలించుకొని, ఓహో నాకు ఈ తప్పు ఉంది అని తెలుసుకున్నోడు నిశ్చ మంచి మానవుడు వాడు.
<chuckles> హ్మ్.
వాడు ఎప్పటికైనా గొప్పోడు అవుతాడు. కానీ నీ తప్పును నువ్వు కప్పిపుచ్చుకోవడానికి దాన్ని మళ్ళీ విరుద్ధంగా వాదించడం, ఆయనకేం తెలుసు అనడం, ఈయనకేం తెలుసు అనడం, నాదే రైట్ అనడం అంటే ఇంక నువ్వు జీవితంలో బాగుపడలేవు. ఈ ఐదు గుణాల్లో నీలో ఏదైనా గుణం ఉంటే నువ్వు సరిదిద్దుకో, జీవితంలో సుఖంగా ఉంటావు. అది అబ్బాయి మంచి సందేశం.
మంచి సందేశం సార్ ఇది. అందరికి.
ఇంకో ఇంకొక వీడియోలో ఇంకో మంచి సందేశం ఇంకొకటి ఇద్దాం. మన మన వల్ల సమాజానికి వెయ్యి మందికి ఒక మాట చెప్తే ఒకడింటే సార్ అబ్బాయి, వెయ్యి మంది ఇంటే ఇంక ఇంత లేనిదేముంది.
ఆ! ఆ!
ఒకడింటే మంచికి పునాది పడుద్ది.
అది.
అది మన వల్ల ఒక మంచికి ఒక పునాది, ఒక ఒక్కడు మారినా ఒక్కడిన్నా చాలా సంతోషం.
ఓకే.
మనకు ఆదాయం పని లేదు, మన వల్ల పలానా వ్యక్తి చెప్పిన మాటలతో నేను ఎంతో కొంత మార్పు వచ్చిందని సమాజ సమాజంలో ఎవడో ఒకడు బాగుపడితే చాలు అబ్బాయి, అంతకన్నా తీసుకుపోయేది ఏం లేదు. Right, thank you.